హాయ్, హలో, నమస్తే. నేను మీ East HERO. ఈరోజు మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఆ అతిథి ఎవరా ఎవరా అని మీరు ఎదురు చూస్తున్నారా? అయితే మీరు నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన అటువంటి అతిరథి మహారథులు ఇంకా ఎంతోమందిని మన ప్రజలకు పరిచయం చేస్తాను. ఎందుకంటే సహాయం చేసిన వారు ఇప్పుడు లోపల ఉండకూడదు, బయటికి చూపించుకొద్దాం, బయటికి తీసుకొచ్చి మన ప్రజలకు పరిచయం చేద్దాం. మీరందరూ రెడీయా? Let's go. ఆ అతిథి ఎవరో మీకు చూపిస్తా. నమస్తే అండి వాసురాజు గారు,
నమస్తే అండి మణికంఠ గారు.
ఒక్కసారి మా మీడియా ప్రజలకు హాయ్ చెప్తారా?
హాయ్. నమస్తే అండి.
పేషెంట్లందరూ ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉన్నారు సార్. మేము ఉండగా పేషెంట్లు అందరూ బాగానే ఉంటారు సార్.
మీరందరూ ఉండగా పేషెంట్లకి ఏం కాదని, ఏమవ్వదని మనస్ఫూర్తిగా నేను అనుకుంటూ, ప్రజలందరూ ఎప్పుడూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మనం మెయిన్ టాపిక్స్లోకి వెళ్ళిపోదామంటారా?
అవును సార్, అవును. చెప్పండి సార్.
నా మొదటి ప్రశ్న సార్, మేము మీకు డాక్టర్ అవ్వాలని ఎందుకు అనిపించింది సార్?
ప్రజలకు సేవ చేయాలని వచ్చాను సార్ ఈ ఫీల్డ్లోకి.
సార్ మీరు డాక్టర్గా ముందు ఎక్కడ తీసుకున్నారు సార్ ఎక్స్పీరియన్స్?
మాది నెగిటివ్ నిడదవోలు అండి. నిడదవోలులో చేశానండి. ఒక పన్నెండు సంవత్సరాలు అక్కడ హాస్పిటల్లో చేశాను. చేశాక బయట అక్కడ ప్రాక్టీస్ పెట్టాను. అనంతరం అత్తూరు ఈ ఊరండి, sakhinetipalli Lanka. మా అత్తగారు మామగారు ఏంటంటే ఏమైనా సరే ఇక్కడ డాక్టర్లు అవి లేరండి, ఇలా మాకు లంకలోని గోదావరి పక్కనే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఏదైనా వచ్చేవాడికి నర్సాపురం వెళ్ళాలి, లేకపోతే ఇటు మలికిపురం వెళ్ళాలి, దూరం అవుతుంది. ఫస్ట్ ఎయిడ్గా చేసేవాళ్ళు ఉన్నారు కానీ
అంటే మీలాంటి వాళ్ళు సేవ ప్రజలకు అందించాలి, మీలాంటి ట్రీట్మెంట్ కావాలని చెప్పి.
రెండంటే ఇంకా వాళ్ళు కోరిక మేరకే ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చి ట్వంటీ ఇయర్స్ అవుతుందండి sakhinetipalli Lanka వచ్చి.
ఇప్పుడు మీరు మామూలుగా అది ఓన్ ప్రాబ్ ఓన్గా మీరు ఛార్జ్ తీసుకుని డాక్టర్గా ఎన్ని సంవత్సరాలు వచ్చారు?
ఓన్గా తీసుకుని ఒక ఇక్కడికి వచ్చి అంటారా, ఈ ఊరు వచ్చా లేకపోతే వృత్తిలోకి వచ్చి ఒక ఫిఫ్ట్ ట్వంటీ త్రీ ఇయర్స్ అవుతుంది,
మీరు డాక్టర్గా వృత్తిలోకి వచ్చి మీ ఓన్గా వృత్తిలోకి వచ్చి బా
ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది.
అంటే చాలా సంవత్సరం చేస్తున్నారు మీరు.
ఆయ్. అవునండి.
ప్రజలందరూ కూడా నేను కొంతమంది అడగడం జరిగింది, ప్రజలందరూ కూడా మీకోసం చాలా బాగా చెప్పారు. నేను ఈ ఇంటర్వ్యూ మీతో చేయడానికి కూడా కారణం ఏంటంటే, మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు ఇక్కడ sakhinetipalli Lanka గ్రామంలో.
ఆయ్.
వాడు నాకు ఫోన్ చేస్తే ఏంటి ఏం చేస్తాం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే మీ విషయం మీ ట్రాఫిక్ వచ్చి ఇలాగా వాసురాజు గారితో అనే ఒక డాక్టర్, వాసురాజు గారు ఒక డాక్టర్ గారు మా ఊర్లో ఉన్నారు, ఆయనతో నువ్వు ఇంటర్వ్యూ చేయంటే వచ్చానండి.
ఆయ్.
అది వాడు చెప్పిన నాకు చిన్న విషయం ఏంటంటే, వాళ్ళు వాళ్ళ హౌస్ రోడ్డు మీదకి లోపలికి ఉంటుంది సార్. అది అది వెళ్ళే దారిలో చాలా మట్టి, చాలా బురదగా ఉంటుంది.
ఆయ్.
వాళ్ళు నడవడానికి చాలా కష్టం ఉంటండి అది.
హ్మ్.
అది మీకు వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉండి హెల్త్ ప్రాబ్లంగా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేస్తే మీరు ఫైవ్ సెకండ్స్లో వచ్చి అక్కడ చూసి ఎవరైనా అయితే వెనక్కి వెళ్ళిపోతారంట. కానీ మీరు అక్కడ బండి స్టాండ్ చేసి ప్యాంటు మడత పెట్టుకుని ఆ బాళ్ళు జారుకుంటూ నడుచుకుంటూ ట్రీట్మెంట్ చేశారంట.
హుహు.
ఆడెప్పుడు మీకు రుణపడి ఉంటాననేసి నాదే చెప్పాడు. దానిపై మీరు ఏమంటారు అసలు?
సారు వెళ్ళాలి కదండీ. పేషెంట్ ఆపదలో ఉన్నప్పుడు మనం బందే, బాడీ అన్నీ చూసుకుంటే, ఆ పేషెంట్ మనం సేవ్ చేయలేం కదా! బాడో, బందో లేకపోతే వర్షం వస్తుందని మనం ఆ పది నిమిషాలు మనం సుఖం కోరుకుంటే అవతలోడికి మనం చేయం కదండీ. మనకి వృత్తి రావటమే దేవుడిచ్చిన వరం ఇది.
అవునండి.
హ్మ్.
అవును.
అది నేను ఏనాడో చేసుకున్న పుణ్యం అండి అది.
<clears throat>
నాకు ఏంటంటే దేవుడు నాకిచ్చాడు. మా తల్లిదండ్రుల పుణ్యం అంట. అది నేనేంటంటే ఇంకెక్కడికైనా ఎళ్ళాలి ఎనీ టైమ్ అర్ధరాత్రైనా, నిశిరాత్రైనా ఏదైనా వర్షం వచ్చినా ఏదైనా.
అది అది అడుగుతున్నా అదే అడుగుతున్నా.
ఆ!
ఇంకో విషయం ఏంటంటే నాకు తెలిసిన విషయం, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మీరు డ్యూటీలో ఉంటారంట.
హ్మ్. అవునండి. అవును.
కానీ మేము ఒక రెండు సార్లు మూడు సార్లు వాడు చేసిన వాడు రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే ఏమో ఏంట్రా బాబు తినేస్తున్నాడు అనుకునే జనం ఉన్నారు.
అవునండి.
కానీ మీరు అలా ఎన్ని ఎన్ని గ్రామంలో మీరు డాక్టర్గా చేస్తున్నప్పుడు ఎన్నో ఎంతోమంది ఎన్నో పేషెంట్లు మీకు బోల్డ్ ఫోన్లు బోల్డ్ కాల్స్ వస్తాయి. ప్రతి కో ఫోన్ కూడా మీరు అటెండ్ అయ్యి ప్రతి ఒక్కరితో రెస్పాండ్ అయ్యి with five seconds five five మినిట్స్లో మీరు అక్కడ ఉండి వాళ్ళు ట్రీట్మెంట్ చేసి అలా ఆరోగ్యం చూస్తున్నారంటే చాలా గ్రేటు.
అవును సార్.
నిజంగా మీరు అలా చేస్తున్నారని నాకు ప్రజలు చెప్పడం నిజంగానే గ్రేటు. అవన్నీ నిజమేనంటారా?
నిజమే సారు. నేనేంటంటే కంపల్సరీగా నేను సుఖపడాలి, ఇంట్లో కూర్చోవాలి, పడుకోవాలి, ఈ టైంలో ఎళ్ళకూడదు ఆళ్ళు ఫోను చేశారు. ఆ టైప్ ఉండదు. నాకు ఎనీ టైమ్ ఏంటంటే ప్రజలకి సేవ చేయాలని ఎక్కువ. మెయిన్ తపనది. కంపల్సరీగా ఏంటంటే ఎనీ టైమ్ నేనే చెప్తాను పేషెంట్‌తో. మీరు ఏ టైమ్ అయినా ఫోను చేయండి. అర్ధరాత్రి కూడా అయినా చేయండి. నేనొస్తాను మీకు కంపల్సరీగా. మీరు రావక్కర్లేదు. అది నేను ఆళ్ళకి భరోసా ఫుల్‌గా ఇత్తాను. అలాగే ఇరవై సంవత్సరాలు బట్టి మీకు ఈ సైండిపల్లి లంకలో మనతో లంకలో ప్రజలు కూడా అలా కలిసిమెలిసి ఉంటున్నారు. నేను కూడా ఆళ్ళతో కలిసిమెలిసి ఎళ్తున్నాను అలాగా. ఏ లోటుపాటు లేకుండా బ్రానే ఉంటుంది. నేను పొద్దున్న లేసి దేవుడికి దండం పెట్టుకునేది కూడా లంకలో ప్రజలు బావుండాలి, తర్వాత మా ఫ్యామిలీ బావుండాలని దండం పెట్టుకుంటాను.
అంతే కదా సార్.
ఆ!
ఈరోజండి మనం లక్షలు కోట్లు ఎకరాలు సంపాదించుకున్నవాడు గొప్పవాడు కాదు సార్.
హ్మ్. అవునండి.
మనం ఆరోగ్యం సంపాదించుకున్నవాడే గొప్పవాడు.
అవును. అవునండి. అవును. ఈవేళ ఆరోగ్యంగా ఉన్నోడే గొప్పోడు. ఈవేళ ఆరోగ్యంతో ఉన్నాడంటే ఓ పది కోట్లు ఆస్తున్నట్టే ఆడికి.
ఖచ్చితంగా అండి. అది మట్టుకు హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఆ! ఆ!
ఖచ్చితంగా ఆరోగ్యం సంపాదించుకున్నవాడు గొప్పవాడు ఈరోజు.
హ్మ్. అవునండి. అవును.
నిజంగా ఎకరాలు ఏం పని చేయవండి అవన్నీ, వేస్ట్ అయ్యి అన్నీ సుత్తి మాటలండి అవన్నీ.
అవునండి. ఏముండవండి అయ్యి. కూడా కూడా ఏమన్నా పట్టుకెళ్ళేది ఏమన్నా ఉంటదా? ఏముండదండి.
<chuckles> అది అందరూ కొంతమంది తెలుసుకోవాలి సార్.
హ్మ్.
సార్ ఇంకోటి ఏంటంటే నేను తెలుసుకున్నది ఏంటంటే, మీరు గ్రామంలో హెల్త్ బాగోనప్పుడు మీరు ట్రీట్మెంట్ చేయడానికి వెళ్ళి దారిలో రోడ్డుపై గుంతలు ఉన్నప్పుడు అవి పూడిపించేస్తారండి, కాంక్రీట్ పోసి చిప్స్ పోసి అవి. అంటే మీరు పాపులర్ అవడం కోసం జనాల్లో, లేకపోతే ఆడికి మళ్ళీ దెబ్బ తగిలితే మీరే వెళ్ళి వైద్యం చేయాలి ఏనైట్ అని చెప్పేసి.
<chuckles> లేదు సార్. లేదు సార్. నేనేంటంటే మనం మనకి తగిలిన దెబ్బ ఎదుటివాడికి తగలకూడదన్న భావంతోనే నేను చేస్తాను అదంతే. అది కూడా ఏంటంటే పూర్తిగా నేను చేయలేను. ఆ గుంతను నేను పూర్తిగా నేను పూడ్చలేను. నా వంతు సహకారం ఎంతో కొంత కొద్దిగా మనిషి పడకుండా వెళ్ళేలాగా కొంత సేవ చేస్తాను అంతే తప్ప పూర్తిగా మనం చేయలేం కదండి.
అవునండి.
అదే ఏంటంటే అవతలోడి ఇబ్బంది నా ఇబ్బంది అనుకుంటాను నేను.
అంటే మీ మీకు పట్టు మీకు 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 తగిలిన గాయం వాడికి తగలకుండా మీరు చేస్తా అంటారు.
అది వాళ్ళు తగలకు అవును సార్, అవునండి. అంతే తప్ప మనం పూర్తిగా మనం చేయలేము సార్.
ఖచ్చితంగా అంటారా?
అవునండి, అవును.
<chuckles> ఇంకేంటి సార్ మరి విషయాలు?
చెప్పాలి సార్.
ఇప్పుడు నిన్న నేను ఒక వీడియో పెట్టానండి, బ్రిడ్జ్ కోసం ఒక వీడియో పెట్టాను, అది మీరు చూసే ఉంటారు.
అవునండి. అవునండి. అవును. చూశాను సార్, నేను చూశాను.
అది నాకు తెలియాల్సిన విషయం ఏంటంటే సార్, అది మీ అంటే డాక్టర్లకే తెలుస్తుంది అది, అందుకోసమే మిమ్మల్ని అడగవలసి వస్తుంది నేను. ఇప్పుడు ఏ గ్రామంలో ఎవరికైనా కొంచెం ఒక పేషెంట్కి బాగోకపోయినా హెల్త్ పరంగా వాడికి ఒక సిజరింగ్ ఒక ఆపరేషన్ చేయాలంటే ఇక్కడ ఎక్విప్మెంట్స్ మనకి దానికి తగ్గ మిషనరీ మన దగ్గర అయితే ఉండవు, చిన్న చిన్న హాస్పిటల్లో ఉండవు కాబట్టి మెయిన్ హాస్పిటల్ మీరు చెప్తారు.
అవును. అవునండి. అవును సార్.
ఆ మెయిన్ వెళ్ళాలంటే మనం భీమవరం వెళ్ళాలి ఖచ్చితంగా.
అవునండి. అవును.
భీమవరం వెళ్ళాలంటే సార్ ఇలా వెళ్తే మనకి గంటలో వెళ్ళిపోవచ్చు, ఒక ట్వంటీ సెవెన్ ఇరవై ఏడు కిలోమీటర్లు వస్తుంది.
అవునండి.
ఇలా తిరిగి వెళ్ళాలంటే ఒక అరవై ఏడు కిలోమీటర్లు వస్తుంది.
అవునండి. అవును.
అంటే గంటన్నర జర్నీ మనకు కలిసి వస్తుంది. ఈ గంటన్నరలో పేషెంట్ని కాపాడేయచ్చు అంటారా?
అవునండి. గంటన్నరలో కాపాడొచ్చు కదండి. ఎంత సేవ్ అవుతున్నా.
కాపాడేయచ్చు అంటారా? ఖచ్చితంగానండి.
హ్మ్.
ఎందుకంటే అండి గంటన్నరలో మనం పేషెంట్ని కాపాడేయచ్చు, డాక్టర్ గారు మీరు కరెక్ట్గా సమయాన్ని తీసుకొచ్చని కూడా అంటారు
వాళ్ళు కూడా అంటారు కదా మరి. పేషెంట్ మనకి సఫర్ అవ్వడు కదా!
అవునండి. అవును.
ఈ తక్కువ జర్నీలో త్వరగా వెళ్ళొచ్చు.
ఇప్పుడు గవర్నమెంట్కి మీ బ్రిడ్జ్ కోసం ఈ పేషెంట్ల బాధ కోసం మీరు చూస్తారు కాబట్టి ఏమన్నా చెప్పమంటే ఏం చెప్తారు?
చెప్పాను సార్, బోలెడు సార్లు చెప్పానండి నేను న్యూస్‌లో అది. ఏంటంటే మాకు sakhinetipalli Lanka ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పగలే కాదు అర్ధరాత్రి ఏదొచ్చినా సరే అర్ధరాత్రి మాకు పంటేది ఉండదండి. పడవలు ఉండవు. ఏముండవు. ఒక సపోజ్ ఏ ట్వంటీ ఫోర్ అవర్స్ పెయినో లేకపోతే డెలివరీ కేసు ఏదొచ్చినా ఇలా రేవులోకి వెళ్తే పడవ ఉండదు, ఏముండదు. ఇలా మలికిపురం వెళ్ళాలి, ఇక్కడ ఏమి లేకపోతే ఇలా తిరిగి చించినాడ నుంచి భీమవరం వెళ్ళాలి. భీమవరం వెళ్ళేటికి ఎంత టైము?
మరి అప్పుడు దాకా
ఈ లోపల పేషెంట్ మధ్యలో ఏం జరుగుద్దన్న భయం, టెన్షను.
అవునండి.
మాకు టెన్షనే, పేషెంట్ గలవాడికి టెన్షనే, ఏం జరుగుద్ది. అలాగని చాలాసార్లు గవర్నమెంట్కి కూడా మేము చెప్పామండి, బ్రిడ్జి గురించి ఆలోచించండి, ఎవరో పట్టించుకుంటలేదు.
తెలియంది ఏంటంటే సార్, ఇప్పుడు ప్రజలందరూ ఏమనుకుంటారంటే సిటీ అంటే మీకు మెయిన్ ఒక రెండు కిలోమీటర్లు ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఏదో హాస్పిటల్ ఉంటుంది.
అవునండి.
ఈ పల్లెటూరులో ఏమన్నా వీళ్ళకి ప్రకృతి, గోదావరి, సముద్రం అన్నీ ఉన్నాయి, వాళ్ళకి ఏంటి సూపర్ మంచి ప్రకృతి గాలి అనుకుంటారు. కానీ ఇక్కడ ప్రజలు పడే కష్టాలు చూస్తూ ఉండండి.
తెలియవు కదండి. ఆరోగ్యపరంగా అయితే ప్రకృతి అది అన్నట్టు వాళ్ళు అన్నట్టు అయితే కరెక్టే, అంతా బాగానే ఉంటుందండి. ఫ్యూచర్గా బయట అంతా బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే మెడికల్గా వచ్చేవాడికి ఇబ్బందులు ఎక్కువ అండి. మనకి ఏంటంటే ఈ గోదావరి ఇవి ఉండటం గురించి ఇబ్బంది, అంతే తప్ప వేరే ప్రాబ్లం ఉంది.
అవునండి.
ఆ టైంకి అర్ధరాత్రి పంటి కానీ పడవలు కానీ ఏమి లేక ప్రజలు దాని మీద సఫర్ అవుతున్నారండి. గవర్నమెంట్ కూడా చాలా సార్లు చెప్పాం, ఇప్పుడు ఏమన్నా అవుతుంది అంటున్నారు. దానివల్ల ఏమన్నా అయితే కనుక బెటర్ అండి, ప్రజలు కొద్దిగా సుఖపడతారు ఫస్ట్.
అవునండి.
ఇప్పుడు ఇంకో ఇంకో విషయం ఏంటంటే సార్, మరొక ప్రశ్న మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను.
చెప్పండి.
మిమ్మల్ని ఎక్కువ నేను టైం వేస్ట్ చేయించను సార్.
పర్లేదు, పర్లేదు సార్, చెప్పండి.
మీకోసం ఎంతోమంది పేషెంట్లు వెయిట్ చేస్తుంటారు. మిమ్మల్ని ఎక్కువ అయితే నేను ప్రశ్నించను.
చెప్పండి సార్.
ఇంకో విషయం ఏంటంటే చివరిగా సార్, ఇప్పుడు మన గ్రామంలో మెడికల్ చెకప్ అని పెట్టి సారు, ఇప్పుడు అది వాళ్ళకి చెకప్ కూడా అదే మా మెడికల్ క్యాంప్ అని పెట్టి, సారీ మెడికల్ క్యాంప్ అని పెట్టి వాళ్ళకి చెకప్ కూడా చేసి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లంకి మెడిసిన్ ఇస్తున్నారంట.
చెప్పండి. అవును సార్. అవునండి.
అది ఎలా సార్, దానిపై కొంచెం మాకు చెప్తారా?
అది అంటే సారు, నేను లంకలోనే ప్రాక్టీస్ అండి నాది.
ఆ!
ఈ ఊళ్ళోనే తిరుగుతూ ఉండేవాడిని.
హ్మ్.
బుల్లెట్ సత్యరాజు గారు అంటారండి, గాంధీ బొమ్మ దగ్గర హౌస్ ఆయనది.
హ్మ్. ఆ!
ఆయన ఓ రోజు నాకు ఫోన్ చేసి, అవును డాక్టర్ గారు ఇలాగా మెడికల్‌గా మనం సేవ చేయాలనుకుంటున్నాం.
ఆ!
ఇలాగా మా మిసెస్ పేరు పెట్టి ఇలాగా నూట యాభై రెండు వందల మందికి మెడిసిన్ ఇద్దాం ఫ్రీగానే.
ఆ!
మాకున్న దాంట్లో, మాకున్న దాంట్లో ప్రజలకి లంకలో వాళ్ళు మట్టికి సేవ చేద్దాం అది అని చెప్పారు.
ఆ! ఆ!
సరే అండి, అయితే ఎలాగేంటని అడిగితే, ఇలా ప్రతి నెల వాళ్ళకి నెలకు సరిపడి మందులు మీరు వచ్చి మాకు పేషెంట్లు చూసి పెట్టాలి.
ఆ! ఆ!
ఒక్కరోజు మీరు సేవ చేసినట్టు ఉంటుంది. మాకు చేయాలంటే దానికి కూడా మనం, నేను కూడా ఏదన్నా ముందుకు వెళ్తాను దేనికైనా మీకు.
అవును.
అవతలోడు ఎవరన్నా ఇబ్బందిలో ఉన్నారంటే మాత్రం కంపల్సరీ నా దగ్గర ఉన్నా లేకపోయినా కానీ వాళ్ళకి చేసి పెడతాను అది కంపల్సరీ. దాంతోనైనా ఎవరేంటని అడిగితే ఆయనతో ఎవరో చెప్పారండి, పలానా డాక్టర్ గారు చేస్తారు లంకలో ఎవరినైనా అడుగుతారు కదా మీకు.
అవునండి. అవును.
అడిగితే ఆయన ఎలా చెప్తే ఆయన మనకు ఫోన్ చేశారు. చేస్తే అంటే కరెక్ట్ అండి, నేను ఒక్కరోజు సేవ అయితే మీకు కంపల్సరీ చేసి పెడతానండి, అందులో ఏం లేదంటే. సరే అండి అయితేని డాక్టర్ మీకు ఒకటే చెప్తున్నాను, నేను ఆయన బతికుండగా చెప్పాను, పాపం చనిపోయారు ఆయన ఎక్కడున్నారో కానీ, కానీ ఆయన చనిపోయేటప్పుడు చెప్పారు, నేను మనిషిని లేకపోయినా సరే మీరు ఈ క్యాంప్ మాత్రం ఆపొద్దు, లంకలో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, కొంతమంది డబ్బులు లేక అవి లేక మందులు అవి మింగటం కూడా మానేస్తున్నారు, ఆ మందులు మింగటం మానేస్తే వేరే వేరే రోగాలకు వెళ్తున్నారు.
ఆ!
అది దాన్ని బట్టి మీరు నేను లేకపోయినా సరే మెడిసిన్ మా వాళ్ళు ఉంటారు, నా కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళ ద్వారా మీకు అమౌంట్ ఇచ్చేస్తారు, ఆ మందులు ఎంత అయితే అంత కాదు, మీరు సేవ చేసినట్టుంటే ఒక్కరోజు మేము ప్రతి నెల పదో తారీఖు బీపీకి షుగర్కి చెక్ చేసి రెండు వందల మందికి మీరు మందులు ఇవ్వండి అని చెప్పి రెండు వందల మంది ఉంటారు సార్.
హ్మ్. ఆ! అబ్బా! రెండు వందల మంది ఉంటారా సార్? ఆ! ఆ!
ప్రతి నెల టూ హండ్రెడ్ నెంబర్స్ ఉంటారు.
ఆ!
ప్రతి నెల ఆయన చెప్పినట్టే నేను ఇప్పటికీ కూడా మానలేదండి. ప్రతి నెల రేపు ఎల్లుండి క్యాంప్ అండి, పదో తారీఖు రేపు లేదు ఎల్లుండి.
స్టా స్టార్టింగ్ ఎంతమందితో స్టార్ట్ చేశారు సార్?
స్టార్టింగ్ నలభై మందితో స్టార్ట్ చేశాను.
నలభై మంది రెండు వందల వరకు చేరింది.
రెండు వందల మంది అయ్యారు.
ఇంకా పెరగొచ్చు.
ఇంకా పెరగొచ్చండి, అది పెరుగుతానే వచ్చింది.
హ్మ్. ఆ!
నెలకే మ్యాక్సిమం పద్నాలుగు వేలు అలా అవుతుందండి ఖర్చు.
అంటే ఈ గ్రామమేనంటారా సార్? వేరే గ్రామం నుంచి కూడా ఇక్కడికొచ్చి
ఈ గ్రామంలో ఇస్తున్నాం సార్. కొంతమంది అవతల బోనుకాడోళ్ళు అవతల వాళ్ళు వస్తూ ఉంటారు, ఇంకా సైకిల్ పిల్లోళ్ళు వాళ్ళు కూడా.
ఆ!
ఏంటంటే పోనీ వస్తున్నారని ఇచ్చాం తప్ప ఎవరిని మేము బిళ్ళలు ఇవ్వమని కూడా వెనక్కి పంపలేదు ఏ రోజు.
వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా వెనక్కి పంపకుండా.
అసలు ఎవరిని వదలలేదు. ఇది క్యాంప్ తెలిసిన వాళ్ళు ఎవరు వచ్చినా సరే మేము మందులు ఇస్తున్నాం.
హ్మ్. అయితే సత్యరాజు గారు మొదలుపెట్టారు.
ఉమ్. ఆ, సత్యనారాయణ అవునవును.
ఇంతమందికి మీరు ఆయన కాలం చేశారంటున్నారు.
అవునండి, అవును.
కానీ ఇంతమందికి ఇంత ఉపాధి కల్పించి ఆయన ఎక్కడికి వెళ్ళరు సార్, మన మధ్యనే ఉంటారు.
అదే.
ఎప్పుడు కూడా మనందరిని చూస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇందులో మీరు పాలు పంచుకోవడం మీకేమనిపిస్తుంది? మీకు ఎలా అనిపిస్తుంది సార్?
నేను ప్రజలకు ఇంకో రెండు వందల మందికి ఎక్స్ట్రా సేవ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
ఓకే సార్, ఎప్పుడు ఎప్పుడు కూడా అండి ఇలాంటి సేవలు ఎప్పుడు మరీ ఇంకో ఇంకొంచెం పెంచుకుంటూ పోయి ఇంకా చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
నాకు ఆనందమే కదా! హ్మ్. నాకు దేవుడు నాకు దేవుడిచ్చిన ఓపిక బట్టి నేను ఎంతైనా చేస్తాను.
కోరుకుంటున్నాను సార్.
అది.
ఒక్కసారి ఈ ఈ విషయం విని ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఊళ్ళో ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎవరికి తగ్గ సేవలు చేస్తారని మనం ఆశిద్దాం సార్. అలాగే నా ఛానల్లో ఉన్న మీడియా ప్రజలకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ మీడియా ప్రజలకు చెప్పేది ఒక్కటే విషయం. మీరెప్పుడైనా సరే పక్కవాడు ఆపదలో ఉన్నప్పుడు మీరు ఆదుకుంటాకే ప్రయత్నించండి. ఆడికేదో జరిగిందని మనం పక్క నుంచి వెళ్ళిపోతే మాత్రం మనం పుట్టిన దానికి కూడా జన్మకి వ్యర్థమైపోద్ది. మనకాడికి ఏదో విధంగా మీరు సాయపడండి. ఎంతో కాదు, మీకు ఐదు పైసలు అయితే రూపాయి అయితే రూపాయి ఎంతో కొంత. పది పైసలు సాయం చేసినా సాయం చేసినట్టే. అవతలోడు ఇబ్బందిలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే సాయపడండి మీరు అంతే.
అంతే కదా సార్.
సాయపడితేనే మనం పుట్టిన దానికి ఏంటన్నది తెలుస్తుంది మనకి. అంతే తప్ప ఆడు ఎలా పోతే ఎందుకు, ఈడు ఎలా పోతే ఎందుకు అన్నది మాత్రం నేర్చుకోవద్దు ప్రజలు. నేను ఒకటే, నాది ఎలా ఉంటదంటే అవతలోడు ఏ ఇబ్బందిలో పడినా కానీ మనకు నచ్చదు. నాకున్నా లేకపోయినా అవతలోడికి పెట్టాలని చూస్తాను నేను.
అంటే
అలాగే మీరందరూ కూడా ఆ సహకారంతో ఉండాలని నేను ప్రజలను కోరుతున్నాను నేను.
ఓకే సార్, thank you. మీ విలువైన సమయాన్ని నేను ఇంకా వేస్ట్ చేయదలుచుకోలేదు.
Okay sir. Okay అండి.
మీకోసం ఎంతోమంది పేషెంట్స్ ఎదురు చూస్తూ ఉంటారు.
అవును సార్. అవునవును.
ఈ విలువైన సమయం మాకు ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
అయ్యయ్యో! ఇంకా నేను పది మందికి స్ఫూర్తి అవుతది కదా ఇది.
ఇంకా నేను వస్తూ ఉంటాను. మీ ఇలాంటి ఇంటర్వ్యూలు నేను తీసుకోవాలి. మరీ ఎన్నో ఇంటర్వ్యూలు నాకు మీరు ఇవ్వాలి.
అలాగే సార్. అలాగే.
Thank you sir very much. Thank you very much.
Okay sir. Okay sir. Okay అండి. Thank you.
Hi friends, ఈరోజు ఈ వీడియో చూశారు కదా, మన డాక్టర్ వాసురాజు గారితో ఈరోజు మనం వీడియో చేసాం. ఈయన చెప్పిన విషయాలు మీరు ఎన్నో నేర్చుకున్నారు. ఇలాంటివి నేర్చుకుని మీరు కూడా మీ గ్రామాల్లో ఎన్నో సేవలు చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్నో నేను తెస్తాను. ఇవన్నీ కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్దాం. మంచి మంచి పనులన్నీ చూపిద్దాం ప్రజలకి. సహాయం చేసిన వారు ఎప్పుడు లోపల ఉండకూడదు. సహాయం చేసిన వారు ఎప్పుడు మనం బయటికి తీసుకొద్దాం, ప్రజలకు పరిచయం చేద్దాం, ఎంతోమందిని మారుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.